నమస్కారం, నా పేరు సునిధి. ఈరోజు వృధా చేయం పాఠంలో ఉద్దేశం చెప్పబోతున్నా. నీరు, విద్యుత్ వృధా కలిగి గురించి అవగాహన కలిగించడం, పా పోస్టరు తెలియచేయడం ఈ పాఠం ఉద్దేశం.
సాధారణంగా డబ్బులు పొదుపు చేయాలని మనకు తెలుసు. అట్లే నీటిని కూడా పొదుపుగా వాడాలని కూడా తెలుసు. మరి ఇంకా ఏమేమి పొదుపు చేయాలో తెలుసుకోవాలి. శైలజ, శాంతి, లక్ష్మి మంచి మిత్రులు. వాళ్ళు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకున్నారు. దేని గురించి మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారో ఈ నాటకం విని తెలుసుకోండి. ఆ రోజు ఆదివారం. శైలజ హడావిడిగా అన్నం తిని ఆటలకు బయలుదేరింది. తోవలో ఆమె చూపు గోడ మీద ఒక పెద్ద కాగితం వైపు పడింది. ఏమిటది అనుకొని ఆ కాగితం వైపు చూస్తున్నది. ఇంతలో తన స్నేహితులు లక్ష్మి, శాంతి, అనిరుద్, సరిత వచ్చి, ఏంటి దేని వైపు అలా గుడ్లప్పగించి చూస్తున్నావు అని అడిగారు. దానికి శైలజ ఆ గోడ మీద ఉన్న పెద్ద కాగితం వైపు చూస్తున్నాను అన్నది. తర్వాత అందరూ గోడ మీద ఉన్న ఆ పెద్ద కాగితం వైపు చూశారు. దానిలో ఇలా ఉన్నది:
వినియోగదారులకు విజ్ఞప్తి. విద్యుత్ విలువ మీకు తెలుసు, దాన్ని ఎంత పొదుపుగా వాడాలో కూడా మీకు తెలుసు. లేకపోతే భవిష్యత్తు అంధకారం అవుతుంది. విద్యుత్ కొన్ని సూచనలు. మనం ఇంట్లో ఉన్నప్పుడు పగటి పూట బల్బులను వేసుకోకండి. సిఎఫ్ఎల్ బల్బులను మాత్రమే వాడండి. మాటి మాటికి ఫ్రిడ్జ్ డోర్లను తెరవద్దు. ఇంటిలోంచి బయటికి వెళ్ళేటప్పుడు విద్యుత్ను నిలిపివేయండి. గీజర్, హీటర్, లిఫ్ట్లను మొదలగు వాటిని తక్కువగా వాడండి. ఎలక్ట్రిక్ కుక్కర్, మైక్రోవేవ్ ఓవెన్కు బదులుగా గ్యాస్ పొయ్యి పొయ్యిని వాడండి. బడిలో ఉన్నప్పుడు పగటిపూట మనకి అవసరమైన విద్యుత్ అంత విద్యుత్ని వాడుకోవాలి. గాలి, వెలుతురు కోసం ఫ్యాన్లు, ఏసీలు, కూలర్లకు బదులుగా కిటికీలు తెరుచుకోండి. బడిలోంచి మనం బయటికి వెళ్ళేటప్పుడు విద్యుత్ను నిలిపివేయాలి.
ఇందులో విద్యుత్తుకు సంబంధించిన వివరాలు ఉన్నాయి. విద్యుత్తుని పొదుపు చేయాలని రాసున్నది. పెద్ద పెద్ద కాగితం వైపు చూస్తూ ఆడుకోవడానికి మైదానం వైపు ఉరికారు. ఇంతలో అక్కడికి నర్మ నర్మద రావడంతో అందరూ ఆమె చుట్టూ చేరారు.
ఏం మాట్లాడుకుంటున్నారు?
అక్క అక్క గోడలపై పెద్ద పెద్ద కాగితాలు అతికించి ఉండడం మేము వస్తుంటే చూసాం. దాని గురించే మేమందరం మాట్లాడుకుంటున్నాం.
ఓహో, అదా సంగతి. దాన్ని నేను కూడా ఇటు దిక్కు నుంచి వస్తుంటే చూశాను. అయినా దాన్ని కాగితపు అనరు, పోస్టరు అంటారు.
మీరు దాన్ని ఎవరు ఎక్కడ అతికించారు?
దాన్ని విద్యుత్ శాఖ వాళ్ళు అతికించారు. మీరు ఇంకెవరైనా దాన్ని చూసారా?
ఇంతకన్నా చి ఇంతకన్నా కొంచెం చిన్న పోస్టరును మన ఊరి జాతరలో చూసాము. ఫిబ్రవరి నాలుగవ తేదీ వసంత పంచమి నాడు అనంత సగరంలో సరస్వతి మాత ఉత్సవం జరు జరుగుతుందని రాసి ఉన్నది.
ఇంకెవరైనా చూసారా?
సినిమా పోస్టరు చూసాను. దాని మీద హీరో బొమ్మలు ఇంకా వేరే బొమ్మలు కూడా వేరే బొమ్మలు కూడా ఉన్నాయి. సినిమా పేరు, దర్శకుని పేరు, నిర్మాత పేరు ఇంకా వేరే పేర్లు కూడా రాసి ఉన్నాయి.
చిన్నపిల్లలకు పోలియో చుక్కలు వేయించాలని మన ఊళ్ళో పోస్టర్ అతికించారు. అవునా?
ఈ పోస్టర్లు ఎందుకు అతికిస్తారు?
సమాచారం అందరికీ తెలియజేయడానికి, ఇంకా చైతన్యం అందరికీ రావడానికి పోస్టర్ను అతికిస్తారు. పోస్టర్ను ఆఫీసు దగ్గర, జనాలు ఎక్కువ ఉండే చోట్ల దగ్గర అతికిస్తారు.
గురించి అతికిస్తారు కదా.
అవును,
విద్యుత్ గురించి ఏమున్నదక్కా?
కరెంటును తెలుగులో విద్యుత్తు అంటారు. ఫ్యాన్, ఇస్త్రీ పెట్టె, మిక్సర్, రైస్ కుక్కర్ వంటి వంటివన్నీ విద్యుత్తుతోనే పనిచేస్తాయి. వంట చేలల్లో బోర్ మోటార్లు విద్యుత్తుతోనే పనిచేస్తాయి. ఎలక్ట్రిక్ రైళ్లు నడవడానికి విద్యుత్తు అవసరం. కాబట్టి విద్యుత్తును పొదుపు చేయాలని పోస్టర్ల ద్వారా ప్రచారం చేస్తున్నారు.
అవసరాలు ఉండగా విద్యుత్ సరఫరాను రోజులో ఎక్కువ సార్లు ఎందుకు నిలిపివేస్తున్నారు?
జలాశయాల్లో నీళ్లు అడుగంటడం, బొగ్గు నిల్వలు తగ్గిపోవడం దీనికి ప్రధాన కారణం.
విద్యుత్ కోతకు నీళ్ళకు ఏం ఏం ఏమి సంబంధం ఉందక్కా?
విద్యుత్తు తయారీకి నీ నీటిని వినియోగిస్తారు. వానలు లేక, జలాశయాల్లో తగినంత నీరు లేక మనకి అవసరానికి తగినంత విద్యుత్తు తయారు కావడం లేదు. అయితే బొగ్గుకు విద్యుత్తుకున్న సంబంధం కూడా చెప్పక్క. మన తెలంగాణ రాష్ట్రంలో బొగ్గుతోనే ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి జరుగుతున్నది.
కొత్తగూడెం, రామగుండంలలో థర్మల్ పవర్ ప్లాంట్లు కూడా ఉన్నాయి. అయితే విద్యుత్తు విద్యుత్ ఉత్పత్తి అధిక ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మనం దాన్ని ఆదా చేయాలి. దాన్ని మనం ఆదా చేస్తే మనం దాన్ని ఉత్పత్తి చేస్తున్నట్టే లెక్క.
ఆదా చేయటం అంటే ఏమి ఏంటిది?
మనము రోజు అవసరానికి మించి ఫ్యాన్ ఫ్యాన్ వేసే ఉంచడము, లైటు లైట్ వేసే ఉంచడము, పొద్దు పగటిపూట కూడా బల్బులను వేయడము, ఫ్రిడ్జ్ తలుపులు తెరిచి ఉంచడము వంటి పనులను చేస్తున్నాం. ఇంకా మనము పగటిపూట ఎక్కువసేపు మనం పాఠశాలలోనే ఉంటాం. అప్పుడు అప్పుడు కూడా మనము పాఠశాల బయటికి వెళ్ళేటప్పుడు ఫ్యాను, లైటు వంటివి నిలిపివేసి వెళ్తే, ఇవన్నీ తగ్గిస్తే మనం విద్యుత్తును ఆదా చే ఆదా చేయవచ్చు. వీటిని ఆదా చేస్తే వాటిని ఉత్పత్తి చేసినట్టే లెక్క. కాబట్టి విద్యుత్తును వాడే ముందు ఒక్క నిమిషం ఆలోచించాలి.
సరే అక్క, ఈ రోజు నుంచి మేమందరం మా బడిలో ఇంకా ఇంట్లో విద్యుత్ను వృధా చేయమని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ధన్యవాదాలు
ధన్యవాదాలు.
అని పిల్లలందరూ చెప్పి నర్మదా అక్క దగ్గర నుంచి ఆటల్లో మునిగిపోయారు.